నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతైనా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము గత వీడియోలో మిథున లగ్న జాతకులకి యోగకారకుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నట్టయితే ఏ ఏ స్థానాల్లో మనకి యోగవంతంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. అంతకుముందు మేషము, వృషభం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో కర్కాటక లగ్నం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఎప్పుడైనా లగ్న పంచమ భాగ్యాధిపతులు యోగకారకులు. ఈ లగ్నానికి తీసుకున్నట్టయితే లగ్నాధిపతి చంద్రుడు, భాగ్యాధిపతి కుజుడు, పంచమాధిపతి కుజుడు, భాగ్యాధిపతి గురువు. కాబట్టి వీరి కలయిక యోగవంతంగా ఉంటుంది. అలాగే భాగ్యాధిపతి అయిన గురువు, దశమాధిపతి పంచమాధిపతి అయిన కుజుడు కలిసినా కూడా యోగవంతము. చతుర్థ పంచమాధిపతులు శుక్రకుజులు కలిసినా కూడా వీరికి యోగవంతంగా ఉంటుంది. పంచమాధిపతితో శుక్రుడు కలిసినట్టయితే ఆ మహర్దశ కూడా యోగిస్తుంది. అలాగే దశమాధిపతి అయిన కుజుడు, భాగ్యాధిపతి అయిన గురువు వీరిద్దరూ కలిసినా కూడా ఇక్కడ యోగవంతంగా ఉంటుంది కుజదశ గురుదశ అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ లగ్నానికి మనకి నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నట్టయితే ఎటువంటి ఫలితాలు ఏ ఏ స్థానాల్లో మనకి మంచిగా ఉంటుంది ఫలితాలు అనేది మనం తీసుకోవటం లేదు. ఇక్కడ ఎలా ఉంటుంది, బాగుంటుంది అనే విషయాన్నే మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత కొన్ని గ్రహాల కలయిక కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనే విషయాన్నే మనము కర్కాటక లగ్నం వారికి ప్రామాణికంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ లగ్నమునకు రవి ఒకటి రెండు ఐదు తొమ్మిది పది పదకొండు స్థానాలందు ఉన్నప్పుడు బావుగా యోగిస్తుంది అని మనం చెప్పవచ్చు. ఇక్కడ లగ్నస్థానము కర్కాటకం మిత్రక్షేత్రం, ద్వితీయము ఎలాగో స్వక్షేత్రం అవుతుంది. పంచమము ఇక్కడ భాగ్యము తీసుకుంటే కోణాల్లో, కేంద్రం తీసుకుంటే దశమం లాభస్థానంలో కూడా బాగుంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. చంద్రుడు ఒకటి రెండు నాలుగు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాల యందు బాగుగా యోగిస్తుంది అని మనకి చెప్పవచ్చు. ఒకటి స్వక్షేత్రం, రెండు ఉచ్చక్షేత్రము. కాబట్టి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అని మనం చెప్పవచ్చు భాగ్యంలో ఉన్నప్పుడు. అలాగే దశమం మిత్రక్షేత్రం కాబట్టి కుజుడు రెండు నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాల యందు మంచి యోగవంతమైన ఫలితాలు కలుగుతాయి అని మనకి చెప్పవచ్చు. బుధుడు మూడు ఆరు ఎనిమిది తొమ్మిది పది పదకొండు స్థానాల యందు యోగిస్తాయి అని చెప్పని మనకి చెప్పవచ్చు. గురుడు కర్కాటక లగ్నం నుంచి తీసుకున్నట్టయితే లగ్నంలో ఈయన ఉచ్చ పొందుతారు కాబట్టి ఒకటి రెండు నాలుగు ఐదు తొమ్మిది పదకొండు స్థానాల్లో యోగవంతమైన ఫలితాలు ఇక్కడ కలుగుతాయి అని చెప్పని చెప్పడం జరుగుతోంది. లాభంలో ఏ గ్రహమైనా ఉండటం మంచిది. అలాగే కేంద్రాల్లో కోణాల్లో కూడా మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్పని మనము చెప్పవచ్చు.
శుక్రుడు ఒకటి మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు స్థానాలందు బావుగా యోగించును అని చెప్పని మనకి చెప్పటం జరుగుతోంది. శని మూడు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాలందు యోగవంతంగా ఉంటుంది. ఇక్కడ మనము ఇక్కడ తీసుకున్నట్టయితే ఈ స్థానాల్లో నాలుగో స్థానం చూడండి, శని ఉచ్చక్షేత్రం, మూడో స్థానం బుధుడు మిత్రక్షేత్రం, కాబట్టి ఇక్కడ యోగవంతంగా ఉంటాయి అని మనకి చెప్పడం జరుగుతుంది. రాహు ఒకటి రెండు మూడు ఆరు తొమ్మిది పది పదకొండు స్థానాలందు బావుగా యోగించును అని చెప్పని చెప్పటం జరుగుతుంది. కేతువు మూడు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలందు బావుగా యోగించును అని చెప్పని చెప్పటం జరుగుతుంది. ఇక్కడ మనకి నవగ్రహాలు కొన్ని కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఆ ఫలితాలు బాగుంటాయి అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే ఇక్కడ కొన్ని గ్రహ కలయిక వల్ల కూడా, యోగం వల్ల కూడా కొన్ని లగ్నాలకు యోగవంతంగా ఉంటుంది అని మనకి చెప్పవచ్చు. రవిచంద్రులు కర్కాటక లగ్నానికి ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు బావుగా యోగిస్తుంది అని చెప్పని చెప్పటం జరిగింది. రవికుజులు ఒకటి రెండు ఐదు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో యోగవంతంగా ఉంటుంది అని చెప్పని చెప్పడం జరిగింది. వీరికి తీసుకున్నట్టయితే ఇక్కడ ద్వితీయాధిపతి అలాగే పంచమ దశమాధిపతి రవికుజులు కాబట్టి ఎప్పుడైనా సరే ద్వితీయాధిపతి దశమాధిపతి లాభాధిపతితో కనెక్షన్ వచ్చినాయంటే వారికి ధనరూపంగా కూడా మంచిగా ఉంటుంది. ద్వితీయాధిపతి లాభాధిపతితో కనెక్షన్ అనేది వారి వారు చేసే వృత్తుల్లో ఆయా దశలు వచ్చినట్టయితే మంచి జరుగుతుంది. రవిగురులు ఒకటి రెండు ఐదు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో యోగిస్తారు అని చెప్పని బాగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కూడా తీసుకున్నట్టయితే రవి లగ్నానికి ద్వితీయాధిపతి, గురువు ఇక్కడ షష్టాధిపత్యం వచ్చినప్పటికీ భాగ్యాధిపత్యంచే అత్యంత యోగకారకుడు కాబట్టి ఈ లగ్నానికి అత్యంత యోగవంతంగా ఉంటు ఫలితాలు ఇస్తారు. రవి శుక్రులు ఒకటి రెండు ఐదు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో ఉంటే యోగింతురు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రవితో ఏదైనా గ్రహం కలిసినప్పుడు మనకి చంద్రుడికి ఒక్కడికే అస్తంగత్వం లేదండి, మిగతా గ్రహాలతో కలిసినప్పుడు అవి ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి అనే దాన్ని మనము పరిశీలించాలి. ముఖ్యంగా అస్తంగత్వ దోషం అనేది చెందుతోందా, వస్తోందా లేదా, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి అని. చంద్రకుజులు రెండు నాలుగు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలందు ఉన్నప్పుడు మంచిగా యోగిస్తాయి అని చెప్పని మనకి చెప్పటం జరుగుతోంది. అలాగే చంద్రగురులు ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు యోగవంతంగా ఉంటాయి అని చెప్పని మనకి ఇక్కడ చెప్పవచ్చు. లగ్నం అంటే ఒకటే కర్కాటకంలో స్వక్షేత్రం అవుతుంది, గురువుకి ఉచ్చక్షేత్రం అవుతుంది. ఇక్కడ ఈ రెండు కలిసినట్టయితే ఎంతైనా ఇది మంచిది అని చెప్పని మనకి చెప్పవచ్చు. చంద్రశుక్రులు ఒకటి రెండు నాలుగు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో బాగా యోగింతురు అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. చంద్రశనులు ఒకటి నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు స్థానాల్లో బాగా యోగింతురు అని చెప్పని చెప్పవచ్చు. కుజగురులు రెండు నాలుగు ఐదు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో యోగవంతంగా ఉంటుంది అని చెప్పని మనకి చెప్పవచ్చు.
బుధ శుక్రులు ఒకటి ఐదు ఆరు ఎనిమిది పదకొండు స్థానాల్లో యోగవంతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే కుజ శుక్రులు నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో యోగింతురు అని చెప్పని చెప్పవచ్చు. కాబట్టి దీనికి ఒక స్వక్షేత్రం కానివ్వండి, ఒక మూల త్రికోణం కానీ, కేంద్ర కోణ పరస్పర వీరికి కనెక్షన్ వచ్చినట్టయితే ఆయా దశల్లో మనకి యోగవంతంగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే బుధశనులు మూడు నాలుగు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు స్థానాలందు బావుగా యోగింతురు అని చెప్పని చెప్పవచ్చు. బుధ శుక్రులు బుధ శనులు నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో బాగా యోగింతురు అని చెప్పని చెప్పవచ్చు. ఈ కర్కాటక లగ్న జాతకునికి రవిచంద్ర కుజ గురులు ఈ నాలుగు గ్రహములు ఎన్ని గ్రహములు కలిసి ఉండునో అంత రాజయోగం కలిగి ఉంటుంది అని చెప్పని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఏమీ లేదండి, ఇక్కడ లగ్న పంచమ భాగ్యాధిపతులు అలాగే యోగకారకులు, వీళ్ళు యోగకారకులతో ఎన్ని గ్రహాలు కలిసి ఉన్నా, వీరు ఎంతమంది కలిసి ఉన్నా అంత మంచి ఫలితాలు ఇస్తాయి. ఇక్కడ కర్కాటకానికి రవికి శత్రుత్వం లేదు, ద్వితీయాధిపత్యం వచ్చిన, అలాగే రవికి వ్యయాధిపత్యం వచ్చినా చంద్రుడితో శత్రుత్వం లేదు. కాబట్టి ఈ రెండు కలిసినా కూడా మనకి యోగవంతమైన ఫలితాలే కలుగుతాయి అని చెప్పవచ్చు. అలాగే శని బుధ శుక్రులు ఈ ముగ్గురు కలిసి ఉన్నను కూడా యోగిస్తుంది అని. అంటే ఈ ముగ్గురికి చూడండి ఇక్కడ పాపాధిపత్యం ఈ ఈ లగ్నానికి తీసుకున్నట్టయితే బుధుడు తృతీయ వ్యయాధిపత్యము, శని సప్తమ అష్టమాధిపత్యము, అలాగే శుక్రునికి తీసుకున్నట్టయితే చతుర్థ లాభాధిపత్యం. కాబట్టి వీళ్ళు కలిసి ఉంటేనే కొంత మంచి ఫలితాలు. వీళ్ళు మళ్ళీ యోగకారకులతో కలిసినప్పుడు కేంద్రాల్లో ఉన్నట్టయితే పర్వాలేదు, కానీ లేకపోతే అదే ఏ షష్టంలోనో అష్టమంలోనో వ్యయంలోనో కలిసినప్పుడు కొంత ఇబ్బంది పెడతారు, ఆ ఉండే యోగమాన్ని తగ్గించే వాళ్ళు అవుతారు అని మనం చెప్పుకోవచ్చు. అంటే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతక పరిశీలనకు double nine eight five zero seven eight seven six eight నెంబర్కి వాట్సాప్ కానివ్వండి, కాల్ కానీ చేయవచ్చు వ్యక్తిగత జాతక పరిశీలనకు. అలాగే వివాహ పొంతన మ్యాచ్ మేకింగ్ సర్వీసెస్ కూడా మనం చేయటం జరుగుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల వారు ఎవరైనా వాస్తుకి సంబంధించిన అంశాలు తెలుసుకోవాలనుకున్నా వారి ఇంటికి స్థలానికి అది కూడా వాళ్ళు కన్సల్టేషన్ చేయవచ్చు. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.